ఈ తెలంగాణ యువతను మీరు ఉపయోగించుకోలేకపోతుంటారు. అవి గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న ఖాళీల గురించి మీ కమిటీ ఇప్పుడు కమిటీ వేసుకుంటారు, ఖాళీల వివరాలు లేకపోయా అడిగితే తంతరు, జైల్లో పెడతారు. గ్రూప్ 1లో మీరు 29 జీవో తెచ్చిరి, 29 జీవో గురించి మేము మాట్లాడితే మా మీద కేసులు పెడుతురి. రేపు ఎగ్జామ్ ఉందనంగా ఈ 2 రోజుల ముందు స్పోర్ట్స్ వాళ్ళకు కోర్టు డైరెక్షన్ ద్వారా 20 మంది కాల్ టికెట్లు ఇస్తారు. వాడు ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు పరీక్ష రాయాలి? ఇవన్నీ అడిగితే జైల్లో అరెస్ట్ చేసి రాత్రి మొత్తం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి తిప్పించి తర్వాత కోర్టుకు తీసుకుపోయి కోర్టు నుంచి 2ంటికి మీరు బయటకు వదిలిపెడతారు. ఇప్పుడు అడిగితే కేసు పెడతారు. ఇదే రియాజ్ మమ్మల్ని బస్సు యాత్ర చేపించే రియాజు ప్రతిరోజు కూడా నోటిఫికేషన్ వస్తాయి, మీరు చదువుకోరు చదువుకోరండి, చదువుకోమని చెప్తున్న నోటిఫికేషన్ రావట్లేవు, మీ ఈపులు పగిలితే నోటిఫికేషన్ వస్తాయి అన్నందుకు రియాజ్ గారు నా మీద కేసులు పెట్టే. మరి నిన్న మొన్నటి దాకా జీపీఓ జీపీఓ అని పొంగులేటి గారు ఎందుకు మాట్లాడిండు? పొద్దున లేసే బతుకు కిందాక జీపీఓ ఉద్యోగాలు వస్తాయని చెప్పి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండ్రి. మరి వీళ్ళతోటి మీరు డైరెక్ట్ వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకుంటా అలానే తీసుకుంటాను ఎందుకు చెప్పలేదు? మమ్మల్ని ఎందుకు మోసం చేసిర్రు? ఇవాళ ఒకసారి ఎగ్జామ్ పెడితే ఫెయిల్ అయినోనికి మళ్ళీ అవకాశం ఇస్తుర్రు, అప్లై చేసుకోనోనికి అవకాశం ఇస్తుర్రు. ఈ నెల 27వ తారీఖు నాడు మళ్ళీ ఎగ్జామ్ పెడతా అంటున్నారు. మళ్ళీ మీరు జీవోలు ఇచ్చిరి, మళ్ళీ అన్ని కలెక్టరేట్లకు పెడుతుంటారు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయమని. జీపీఓ అని చెప్పేసి నిరుద్యోగుల్ని 6 నెలల సంధి ముంచింది పొంగులేటి కాదా? ఇవాళ జీపీఓ వస్తుందని పోరగాళ్ళు ఇవాళ వడ్డీలకు తెచ్చుకొని చదువుకున్నటువంటి విద్యార్థులు ఇవాళ ఏమైపోతారు? ఇవాళ పొంగులేటి నిరుద్యోగులను ముంచింది వాస్తవం కాదా? ఎందుకు మీరు ఇట్లా నాశనం చేసిర్రు? కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు నిరుద్యోగులను నాశనం చేసేటటువంటి వాళ్ళే. వీళ్లకు తెలంగాణను వాళ్ళు విధ్వంసం చేసిర్రంటే వీళ్ళు పునర్నిర్మిస్తున్నటువంటిది ఏది? పునర్నిర్మాణంలో యువత ఇంపార్టెంట్ కదా. యువత లేనిది నువ్వు పునర్నిర్మాణం ఎట్ట చేస్తావు? గంట లేనిది అన్నం కలుపుతావా చెప్పు? చేయితోటి కలుపుతావా? చేయితో పెడితే చేయి కాలుతుంది. అధికారులు లేకుండా పరిపాలన ఏ విధంగా చేస్తావు? అది పరిపాలన అవుతుందా? ఎట్లా పరిపాలన అవుతుంది? ఎట్లా సుపరిపాలన పరిపాలన అవుతుంది? అలా 2 లక్షల పైచీలకు ఉద్యోగాలు ఖాళీ ఉంటే నువ్వు నింపింది ఎన్నయ్యా? నీ కాంగ్రెస్ వచ్చినాక నువ్వు ఇచ్చినటువంటి పట్టుమని 12,000 ఉద్యోగాలు లేవు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉన్నాయి, ఓకే అనొచ్చు మీరు. గత ప్రభుత్వం చేస్తున్న అప్పులు మేము తీరుతున్నాం కదా, మరి వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మేము ఎందుకు క్లెయిమ్ చేసుకో? ఓడొద్దంటున్నాడు. వాళ్ళు ఇచ్చినటువంటి 30,000 లిటిగేషన్ ఉంటే వాడు నాశనం చేసిపోతే అడ్డమైన లిటిగేషన్ పెడితే నేను చేసినాను క్లెయిమ్ చేసుకుంటావు, చేసుకోవట్లా. కానీ మరి నువ్వు ఇస్తున్న 2 లక్షల ఉద్యోగాలు ఎడిపోయినాయి. 2 లక్షల ఉద్యోగాలలో 12,000 ఇస్తువి, ఇంకా మిగతా ఉద్యోగాలు అయ్యి మళ్ళీ రిటైర్డ్ అయిన వాళ్ళు అయ్యి మళ్ళీ ఇప్పుడు ఏజ్ పెంచుతుంటుంటివి. అయ్యా ఏజ్ పెంచిన తిడితివి, మేము తిడితివి, నువ్వు తిడుతున్నావని. నువ్వు రాయేస్తే మేము గన్నెట్ రాయేస్తుంది, గన్నెట్ రాయేసి వాడిని ఫామ్ హౌస్ పంపుర్రా పంపుర్రా అంటే పంపుతీమి. మరి నువ్వు వచ్చి చేసింది ఏంది? ఇవాళ 2 లక్షల ఉద్యోగాల డేటా లేకపోయా, నింపింది లేకపోయా, జీపీఓ ఇస్తున్నది లేకపోయా, 46 జీవో రద్దు గురించి తెలియకపోయా, 29 జీవో రద్దు గురించి తెలియకపోయా, నువ్వు పెట్టే పరీక్షలలో తప్పులేనా? నువ్వు కనీసం జీపీఓ ఎగ్జామ్కి పెట్టినటువంటి పరీక్షలు కూడా 1.25 లక్షల తప్పులుండే మేము పోయినామని చెప్పి ఈ విధంగా నువ్వు ఈరోజు తప్పులు చేసి పబ్లిక్ సర్వీస్ కమిషను నీకు ఏజీ ఏఏజీ అందరు ఉండంగా ఒక ప్రైవేట్ అడ్వకేట్ను, ఢిల్లీలో ఉన్న అడ్వకేట్ను రోజుకు 30-40 లక్షలు తీసుకొచ్చి ఇచ్చి ఒక అడ్వకేట్ను ఈరోజు ఎందుకు పెడుతున్నావు నువ్వు ఇక్కడ?
ఇక్కడ ఇంత ఖర్చు ఎందుకు పెట్టాలి? 2 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి? తప్పెందుకు చేయాలి? ఖర్చు ఎందుకు పెట్టాలి? తెలంగాణ సొమ్ము ఎందుకు ఆగం చేయాలి? డబ్బులే లేవంటున్నావు, లంక బిందెలు అంటున్నావు. నువ్వు పరీక్షలు పెట్టడానికే నీకు లేదు. అసలు తెలంగాణ తెలుగు ప్రామాణికం కాదన్నావు, అసలు తెలంగాణ తెలుగే ప్రామాణికం కాదన్నావు, తెలుగు మీడియా పుస్తకాలు ప్రామాణికం కాదన్నావు, తెలుగు చదవద్దన్నావు, తెలుగు వద్దని అఫిడవిట్లు ఇచ్చినావు కోర్టుకు. అసలు నిరుద్యోగులకు ఈరోజు వీళ్ళు చేసింది సున్నా. నోటిఫికేషన్ వేయలేదు, ఉన్న లిటిగేషన్ క్లియర్ చేయలేదు, సిలబస్ క్లారిటీ లేదు, ఏది లేదు. ఇది కాంగ్రెస్ ఏం చేసింది అంటే నిరుద్యోగులను మోసం చేసింది, అడిగేటోళ్ళ మీద కేసులు పెడుతుంది, అడిగిన వాళ్ళ గొంతులు నొక్కుతుంది, ఇది చేసింది. వీళ్ళని ఏమన్నా అడిగితే ఈయన వెనక బీఆర్ఎస్ వాడు ఉన్నాడు, బీజేపీ వాడు ఉన్నాడని మాకు రాజకీయాలు అంటగడుతున్నారు తప్పితే ఆత్మ పరిశీలన ఈ కాంగ్రెస్ చేసుకోవట్లేదు. ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రతిపక్షాలు మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ప్రజాక్షేత్రంలోకి దూకండి, నిరుద్యోగుల పక్షాన కొట్లాడండి. ఆ రోజు మీరు కొట్లాడలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మిమ్మల్ని ప్రతిపక్ష పాత్ర హోదాలో మిమ్మల్ని ఉంచినాం. ఇక్కడనైనా వాళ్ళు ఎన్నైనా రాజకీయాలు అంటారండి, ఆ రోజు మీరు అనలేదా? ఎవరైనా అధికార పార్టీలు అంతే అంటాయి. ఈరోజు మీరు రాండి, మా తరఫున కొట్లాడండి, రోడ్ల మీద కొట్లాడండి, కోర్టులలో కొట్లాడాలి, నోటిఫికేషన్ రావాలి, అన్ఎంప్లాయ్మెంట్ పాలసీ రావాలి. నిరుద్యోగ భృతి వద్దు మాకు, ఉద్యోగాలు ఇయ్య అంటున్నావు. నువ్వు కనుక ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగ భృతి కొరకు మీ సెక్రటరేట్ కాదు, మిమ్మల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ మీరు అటువైపు మళ్ళీ రాకుండా ఎన్నికలలో బుద్ధి చెప్తాం, శాంతియుతంగా చేస్తాం, రాజ్యాంగబద్ధంగా చేస్తాం, మిమ్మల్ని గద్దె దింపుతాం. మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళను అసెంబ్లీ మెట్లు ఎక్కకుండా చేస్తాం. నిజంగా నిరుద్యోగుల పట్ల కృత నిశ్చయంతో ఉన్నటువంటి వాళ్ళనే ఈసారి గెలిపిస్తాం. మళ్ళీ మాయమాటలు చెప్తే మళ్ళీ మోసపోయేది లేదు. ఒకసారి మోసపోయినా, రెండోసారి మోసపోయినా, మూడోసారి దోకా తినం. ఇది మా నిరుద్యోగుల కోరుకునేటటువంటిది.